సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ Emmanuel Ministries తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకత్యంత ప్రియమైన దైవ జనాంగమా, ప్రతిరోజు అరుణోదయపు దినం 5 గంటలకి అప్లోడ్ చేయబడుతున్న ఉదయకాలపు వర్తమానాలు కొన్ని వేల మంది ప్రజలు విని ఆశీర్వదించబడుతున్నాం అని తెలియచేస్తూ ఉన్నారు. ఈ వర్తమానాలు ప్రతిరోజు అనేకులకు షేర్ చేస్తూ సువార్త పరిచర్యలో పాలిభాగస్తులవుతున్న మీ అందరికీ నా చేతులు జోడించి వినయ మనస్సుతో మీ అందరికీ మా కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రత్యేకంగా ఎల్లుండి నుండి అనగా జూలై నెల 25వ తారీఖు గురువారం నుండి 21 దినాల ఉపవాస ప్రార్థనలు ప్రారంభించబడుతూ ఉన్నాయి. ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు, సాయంకాలం 6:30 నుండి 9:30 వరకు 2 పూట్ల ఉపవాస ప్రార్థనలు జరుగుతాయి మందిరంలో. అయితే ఈ ఉపవాస ప్రార్థనల సందర్భంగా అనేక మంది కొన్ని విషయాలు అడుగుతున్నారు. అన్నయ్య, ఉపవాసం మనం ఎలా ఉండాలి, ఉపవాసం ఉన్న దినాల్లో మనం ఏం చేయొచ్చు, ఏం చేయకూడదని, ఇలా ఉపవాసాన్ని గూర్చి కొన్ని దివ్యమైన మాటలు, ప్రశ్నలు మన యూట్యూబ్ ఛానల్లో దేవుని వాక్యం విని ప్రజలు అడగటం జరిగింది. ఈ ఉదయకాలం 3 శ్రేష్టమైన ప్రశ్నలు, ఆ ప్రశ్నలకు లేఖనాల ఆధారంగా సమాధానాన్ని తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మొదటి ప్రశ్న, ఉపవాసం అంటే ఏంటి? 2, ఉపవాసం ఎలా ఉండాలి? 3, ఉపవాసం ఉన్నప్పుడు ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు? ఈ 3 ప్రశ్నలకు లేఖనాల్లో నుంచి సమాధానం మీతో పంచుకుంటాను. ఉపవాసము అంటే 2 పదాల కలయికది. ఉప ప్లస్ వాసము. వాసము అంటే నివసించుట అని అర్థం. ఉప అంటే 2 అర్థాలు ఉన్నాయి. ఒకటి క్రింద అని, రెండవది సమీపంగా అని.
చాలాసార్లు మనం ఈ పదం వింటాం, ఉపరాష్ట్రపతి, ఉప ప్రధాని, ఉప ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి ఉన్నాడు, ఆ ముఖ్యమంత్రి క్రిందుండే వ్యక్తిని ఉప ముఖ్యమంత్రి, ప్రధానికి క్రిందుండే వ్యక్తిని ఉప ప్రధాని, రైట్? రాష్ట్రపతికి క్రిందుండే వ్యక్తిని ఉపరాష్ట్రపతి అంటారు. ఉప అంటే క్రింద. పైనున్న దేవునికి క్రింద సమీపంగా వాసం చేయటమే ఉపవాసం. రాష్ట్రపతి పైనున్నట్లుగా, ఉపరాష్ట్రపతి క్రిందున్నట్లుగా ఉపవసించేవాడు పైనున్న దేవునికి సమీపంగా బ్రతకటమే అసలు సిసలు నిజమైన ఉపవాసం. హల్లెలూయా. దైవజన్మ, ఉపవాసం ఎలా ఉండాలి? చాలామంది అడిగేటువంటి మాట, అన్నయ్య ఉపవాసం ఉన్నప్పుడు మంచినీళ్ళు కూడా త్రాగకూడదా? మజ్జిగ కూడా త్రాగకూడదా? అసలు మీరు ఎలా ఉపవాసం ఉంటున్నారు? మన 21 దినాలు ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి కదా, ఈ 21 దినాల ఉపవాస ప్రార్థనలో మీరేం చేస్తారు, మీరు ఎలా ఉంటారు అని చాలామంది అడుగుతూ ఉన్నారు. నేను ఎలా ఉంటానో నేను అది చెప్పను. ఎందుకు అంటే అది చాటింపు వేసుకున్నట్లుగా ఉంటుంది. కానీ మన పరిచర్యలో జరిగేది చెప్తాను. మన పరిచర్యలో జరిగే దానికి ముందు ఒకటి మీరు గుర్తుంచుకోండి. ఉపవాసం ఉండేటప్పుడు వాళ్ళు అన్ని రోజులు ఉన్నారట, వీళ్ళు అన్ని రోజులు ఉన్నారట, నేను కూడా అలా ఉండాలి అని ఎవరినో చూసి పురికొల్పబడు కానీ నేను కూడా ఉండాలి అని అనుకోకు. మొట్టమొదట ఉపవాసం ఉండేటప్పుడు మనం ఆలోచించాల్సిన మొట్టమొదటి ఆలోచన ఏంటంటే, నీ ఆరోగ్య స్థితిగతిని, నీ అనుకూలతను, నీ సామర్థ్యాన్ని ముందు నువ్వు పరిగణలోకి తీసుకోవాలి. ఇప్పుడు షుగర్ ఉన్న బిడ్డలు ఉన్నారు, ఉపవాసం ఉండాలని ఆ తండ్రులు అనుకుంటారు, ఆ తల్లులు అనుకుంటారు. ఉండాలి ఉండాలి ఉండాలని రాత్రి అనుకుంటారు. తెల్లారిన తర్వాత మొహం కడుక్కోవటంతో ఎక్కడ లేని ఆకలి స్టార్ట్ అయిపోతుంది. ఉపవాసం ఉండాలని నా బిడ్డ అనుకున్నాడు. ఇప్పుడు నేను ఉపవాసం ఉండాలనుకున్నాను కాబట్టి నేను ట్యాబ్లెట్లు వేసుకోకుండా అసలు ఏమీ తినకుండా ఈ రోజంతా ఉపవాసం ఉంటాను అని ఉన్నాడు అనుకోండి, ఏమైపోద్ది? ఉపవాసం ఉంటానని అన్నవాడు తర్వాత హాస్పిటల్లో సెలైన్ బాటిల్స్ ఎక్కించుకుంటా ఏ ఐసీయూలోనే ఉంటాడు.
నేనంట, నీవు ఆరాధించే దేవుడు కఠినుడు కాదు, కనికర సంపన్నుడు. మీలో ఎవరైనా నా శరీరంలో ఉన్న అనారోగ్యాలను బట్టి నేను ఉపవాసం ఉండలేకపోతున్నా, ఛీ, నా బ్రతుకు వేస్ట్, నా లైఫ్ వృధా, నేను కనీసం ఒక వారం రోజులు కూడా ఉపవాసం ఉండలేకపోతున్నాను, ఏ బిడ్డ కూడా నిందించుకోవద్దు. మొట్టమొదటిది గుర్తుంచుకొని, నీ ఆరోగ్య స్థితిని గుర్తులో ఉంచుకొని, నీ ఆరోగ్య స్థితిని దృష్టిలో ఉంచుకొని ఒకరోజు ఉండగలవా, ఒక పూట ఉండగలవా, 3 రోజులు ఉండగలవా, 7 రోజులు ఉండగలవా, 14 రోజులు ఉండగలవా, 21 రోజు ఉండగలవా అని మొట్టమొదట నీ ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని మీరు ఉపవాసం ఉండండి. సహజంగా మన మందిరంలో ఉపవాసం ఎలా జరుగుతుందంటే, ఎక్కువ శాతం సేవకులందరూ, మీరు స్టేజ్ మీద చూస్తారు కదా, సేవకులు చెల్లెళ్ళు కానీ సేవకులుగా మేమందరం ఎక్కువ శాతం 21 దినాలు ఏ ఘన పదార్థం తీసుకోకుండా, ఏ ఘన పదార్థం అన్నం కానీ ఫ్రూట్స్ కానీ ఇలాంటివి ఏవి తీసుకోకుండా 21 దినాలు మంచినీళ్ళు, మజ్జిగ, టీ ఇవి తీసుకొని సహజంగా సేవకుల పిల్లలు మందిరంలో, మన మందిరంలో ఇలా మేము ఉపవాసం ఉంటాం 21 దినాలు. అన్నయ్య భోజనం చేయరా? నో. కనీసం ఫ్రూట్ జ్యూస్ కూడా తాగరా? నో. ఏమైనా లిక్విడ్స్ తీసుకుంటారా? మేము తీసుకునే లిక్విడ్స్ ఏంటంటే మంచినీళ్ళు, మజ్జిగ, టీ. ఇవి తీసుకునే మ్యాక్సిమం సేవకులందరూ ఉపవాసం ఉంటారు. అలాగని మమ్మల్ని చూసి, ఇక్కడ ఉంటున్న సేవకులను చూసి మేము కూడా ఉపవాసం ఉంటాం అట్లాగేనని మీలో డ్యూటీలకు వెళ్ళే బిడ్డలు ఉన్నారు. 21 రోజులు నేను ఇలాగే ఉపవాసం ఉంటానంటే డ్యూటీలో పనిచేయాలంటే శక్తి ఉండాలి కదా, శరీరంలో ఆరోగ్యం ఉండాలి కదా. ఈ ఉపవాసం ఉండి పీకుపోయిన ముఖంతో ఉద్యోగ స్థలంలో కనపడితే ఉద్యోగ స్థలంలో నీకు ప్రమాదం రాదా? ఉపవాసం ఆశీర్వాదం తీసుకొస్తుందని ప్రారంభిస్తే ఉన్న ఉద్యోగం పోయే ప్రమాదం ఉంటుంది కాదా? అందుకని నేను మీతో చెప్పే మాట, మీ ఆరోగ్య స్థితిగతిని బేరీజు వేసుకొని ఒక్కపూట ఉపవాసం ఉండండి. ఉండగలిగితే ఒక్క పూట ఉపవాసం ఒక 8 గంటలు కాల వ్యవధి తీసుకొని, ఈ 8 గంటల కాల వ్యవధిలో ఏ ఘన పదార్థం తీసుకోకుండా దేవుని సన్నిధిలో ప్రార్థనలో గడపండి.
లేదా అన్నయ్య దేవుడు నాకు మంచి ఆరోగ్యం ఇచ్చాడంటారా? 3 రోజులు ఉండండి, 7 రోజులు ఉండండి. అలాగని 3 7 అదేదో సరి సంఖ్య బేస్ సంఖ్య అంటారు కదా, బైబిల్లో ఆ సెంటిమెంట్స్ ఏవీ లేవు. ఒక్కరోజు ఉండాలంటే ఉండు, 2 3 4 5 6 నీ ఆరోగ్య స్థితిగతిని బట్టి. రైట్? రెండవది, ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళు, అన్నయ్య మేము కూడా 21 రోజు ఉపవాసం ఉండాలనుకుంటున్నాం, మేము ఎట్లా ఉండాలి? మీతో చెప్పే మాట, డ్యూటీకి వెళ్తారు కదా, ఉదయం టిఫిన్ చేసి వెళ్ళండి, మంచిది. మధ్యాహ్నం డ్యూటీలో కూడా భోజనం చేయండి, మంచిది. సాయంత్రం ఇంటికి వస్తారు కదా, ఇంకేమీ తీసుకోకండి, ప్రార్థనలు గడపండి. రైట్? ఇంకేమీ తీసుకోకండి. 21 దినాలు ఒంటిపూట ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో గడపడానికి ప్రయత్నం చేయండి. కొంతమంది అంటారు, అదేం ఉపవాసం, ఉదయం టిఫిన్ చేశారుగా, మధ్యాహ్నం భోజనం చేశారుగా. అయ్యేం పట్టించుకోవద్దు. నీ అనుకూలత ప్రజలకు అది చులకన అయి ఉండొచ్చు, ఆ త్యాగం ఏంటో దేవునికి తెలుసు. ఏమండి, పగలంతా డ్యూటీ చేసి అలసిపోయిన శరీరంతో ఇంటికొచ్చి ఆ రాత్రి ముద్ద అన్నం తినకుండా ప్రార్థనలో గడుపుతూ ఉండటం, శరీరాన్ని ఎంత నలగొట్టుకోవటం ఉపవాసం ఉండే నీకు తెలుసు. నేను ఇందాకే చెప్పే కదా, నీవు ఆరాధించే దేవుడు కఠినుడు కాదు, కరుణాసంపన్నుడు, కనికర స్వరూపుడు. అలా ఉండండి. రోజుకొచ్చి ఒంటిపూట ఉండండి, ఉండగలిగితే 3 రోజులు ఉండండి. అన్నయ్య మరి 3 రోజులున్న రోజు మంచినీళ్ళు కూడా తాగకూడదా? ఎవరన్నారండి? మోషే ఉన్నాడు కదా అని అంటారా? ఆ మోషేను ఆవరించిన దేవుని షెకీనా మేఘం, ఆ వాతావరణం వేరు, ఆ వాతావరణం వేరు. కొంతమంది మొండి ఉపవాసాలు చేసి కిడ్నీలు పాడై, పేగులు పాడై, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చి అర్ధాయుష్తోనే కాలాన్ని ముగించి వివేకం లేకుండా ప్రవర్తించినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మరలా మీతో చెప్తున్నాను, సరే నా సంగతి ప్రక్కన పెట్టండి. దైవజనురాలు జ్యోతమ్మ గారు ఉన్నారు కదా, తాను గడిచిన దినాల్లో ప్రతి సంవత్సరం 2 పర్యాయాలు 3 పర్యాయాలు 40 రోజులు 40 రోజులు ఉపవాసం ఉండేది. ఈ 40 రోజులు ఎలా ఉపవాసం ఉండేదో తెలుసా? ప్రభు ఎదుట చెప్తున్నాను, కేవలం మజ్జిగ మంచినీళ్ళు, మజ్జిగ మంచినీళ్ళు, టీ త్రాగి 40 రోజులు 42 రోజులు దేవుని కృప తను ఉపవాసం ఉండటానికి దేవుడు సహాయం చేశారు. అయితే ఒక మాట చెప్పమంటారా? ఆ బలమైన తీర్మానం మన లోపల ఉంటే అసలు ఒక్క పూట భోజనానికి ఆగలేని మనం నేను ఉపవాసం ఉండాలి ప్రభు అని తీర్మానం చేసుకుంటే తెలియకుండా దేవుని కృప మనల్ని ఆవరిస్తుంది అంతే. మాకు కొన్నిసార్లు ఆశ్చర్యం అనిపిస్తుంది, అరే ఒక పూట భోజనం లేట్ అయితేనే గాబరా గాబరా అయిపోతాం కదా, 21 రోజులు ఏమీ తినక అసలు ఏమీ అనిపించదు. కారణం ఏంటో తెలుసా? అదే ఒక వ్యక్తిని దేవుని కృప బలపరిస్తే, కృప ద్వారా నీవు సాధించలేనిది ఏదీ లేదు. ఈ మాట విని షుగర్ పేషెంట్లారా, బీపీ పేషెంట్లారా, థైరాయిడ్ బలహీనతలు ఉన్నవారులారా, కృప నన్ను బలపరుస్తుందని చెప్పి ఏమీ తినకుండా అట్లా ఉండి అనారోగ్యానికి గురి కావద్దు, జాగ్రత్త. రైట్. ఉపవాసము అంటే అసలు భోజనం చేయకుండా ఉండటం మాత్రమే కాదు, ఇందాక చెప్పే కదా, దానికి మించి దేవునికి సమీపంగా బ్రతకటమే ఉపవాసం. నేను ఉపవాసం ఉన్నానని నువ్వు ఫోన్లో గేమ్స్ ఆడుకుంటా, నేను ఉపవాసం ఉన్నానని టీవీ దగ్గర గడుపుతా, నేను ఉపవాసం ఉన్నానని ఉద్యోగం చుట్టూ అలాగే ఉద్యోగానికి వెళ్ళొద్దని కాదు, నన్ను అర్థం చేసుకుని. నేను ఉపవాసం ఉన్నానని చెప్పి ఆ ఇంటికి వెళ్ళి ఈ ఇంటికి వెళ్ళి అసుకు పెట్టుకొని సోది ముచ్చట్లు మాట్లాడి అది ఉపవాసం కాదు. ఉపవాసము అంటే పైనున్న దేవునికి సమీపంగా బ్రతకటం, దేవునికి సమీపంగా బ్రతకటమే. అంటే దాని అర్థం ఏంటి? ఉపవాసం ఉన్న దినాల్లో మనం ఎక్కువగా చేయాల్సింది నంబర్ 1, ప్రార్థనలో ఎక్కువసేపు గడపాలి. రైట్? ప్రార్థనలో ఎక్కువసేపు గడపాలి. అనేక ప్రార్థన అంశాలు రాసుకో. ఒక 30 పాయింట్లు, 40 పాయింట్లు, 50 పాయింట్లు రాసుకో. 21 దినాలు ఉపవాస ప్రార్థనలు రాసుకోండి. అనేక ప్రార్థనలకు ఈ సంవత్సరం దేవుడు జవాబు ఇవ్వబోతున్నాడు. గతేడాది జరిగిన ఉపవాస ప్రార్థనలో ఎన్నో ప్రార్థనలకు దేవుడు జవాబిచ్చాడు. అన్నిటికీ జవాబు రాకపోవచ్చు. ఎస్, నేను కొన్ని పాయింట్స్ రాసుకున్నా. ఎన్నో ప్రార్థనలకు దేవుడు జవాబిచ్చాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఈ సంవత్సరం కూడా రాసుకొని ఉపవాసం ఉన్నప్పుడు నంబర్ 1, ప్రార్థనలో ఎక్కువగా దేవుని సన్నిధిలో గడపాలి. రైట్? అన్నయ్య, ఇక ఉపవాసం ఉన్నప్పుడు ప్రార్థనే చేయాలా? నో, వాక్యం చదువుకో. వాక్యం ప్రభు కాదా? అది ప్రభువుకు సమీపంగా బ్రతకటం కాదా? ఎస్.
పాటలు పాడుకో, ఆరాధన చేయి, స్తుతించు, వాక్యం విను. ఆ వాక్యం వింటున్నప్పుడు, వాక్యం చదువుతున్నప్పుడు నీ లోపాన్ని దేవుడు ఏదైనా తెలియచేస్తే వెంటనే సాగిలపడి రొమ్ము కొట్టుకుంటూ దేవుని దగ్గరేడు. ప్రార్థన దేవునికి సమీపంగా బ్రతకటమే. వాక్యం ధ్యానించటం, వాక్యం వినటం, పాటలు పాడటం, ఆరాధన చేయటం, ఇవన్నీ దేవునికి సమీపంగా బ్రతకటమే. ఇదే ఉపవాసం. దాంతోపాటు ఆహారాన్ని ఉపేక్షించటం. రైట్? ఏం చేయకూడదు తమ్ముళ్ళారా, చెల్లెళ్ళారా? మొట్టమొదటి మాట గమనించండి. ఈ దినాల్లో ఉపవాసం పొట్టకిచ్చిన దానికంటే ఈ సెల్ ఫోన్కు ఉపవాసం ఇవ్వాలి. విన్నారా? ఈ సెల్ ఫోన్కు ఉపవాసం ఇవ్వాలి. సోషల్ మీడియాకి, ఫేస్బుక్కి, వాట్సప్కి, యూట్యూబ్కి, వాట్సాప్ స్టేటస్లకి, వాటికి మొట్టమొదట ప్రార్థనలో కూర్చున్నప్పుడు ఫోన్ ఇసిరి బయటపడే అంటే రోడ్డు మీద పడేయమని కాదు నేను అనేది, ఏ సెల్ఫ్లోనో ఏ బీరువాలోనో పడేసాయి. ప్రార్థనలో మోకరించి ప్రార్థన చేసుకుంటా స్తోత్రం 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 అని మళ్ళా ఫోన్ తీసుకొని అవి ఓపెన్ చేసి ఈ అన్య మనసుతో ప్రార్థనలు కూర్చోవద్దు. ఉపవాసం పొట్ట కంటే, కడుపు కంటే కూడా ఈ సోషల్ మీడియాకు ఉపవాసాన్ని పలుకు. రైట్? రెండోది, నీకు దేవునికి మధ్యలో ఏవేవి ఆయాసకరమైనవి ఉన్నాయో, సినిమాల, సీరియళ్ళ, అశ్లీలమైన బూతుబొమ్మల, ఈ ఉపవాస ప్రార్థనల ద్వారా మొట్టమొదటి. రెండోది, వాటిని ఉపేక్షించటం ప్రారంభించు. మూడవది, నువ్వు ఉపవాసం ఉంటున్నట్లుగా వేషధారిగా 10 మందికి చెప్పుకో. వాళ్ళ దగ్గరికి వెళ్ళి, వీళ్ళ దగ్గరికి వెళ్ళి, మీకు తెలుసా నేను 21 రోజులు ఉపవాసం ఉన్నా, మీకు తెలుసా నేను మా ఇల్లు రహస్యంగా చేయాలి నీ వ్యక్తిగత ప్రార్థన. అన్నయ్య మీరు మరి మీరెందుకు అందరికీ సంఘంలో 21 దినాలు ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి అని మీరెందుకు చెప్పారు అని అంటారా? సంఘం పాలు పంపులు పొందాలంటే సంఘానికి ప్రకటన చేయాలి కదా.
ప్రకటన చేస్తేనే కదా ప్రజలు వచ్చేది. సంఘంగా కూడుకునేటప్పుడు ఎస్ దైవజనుడు ప్రకటన చేయాలి. కానీ వ్యక్తిగతంగా నువ్వు ఉపవాసం ఉంటున్నావు గనుక వేషధారిగా ఇదిగో నేను ఎన్ని రోజులు ఉపవాసం ఉంటున్నాను, అన్ని రోజులు ఉపవాసం ఉంటున్నానని ఎప్పుడు దేవుని బిడ్డలు బయటకలా పొరపాటున చెప్పుకునేటువంటి వారిగా ఉండకూడదు. మూడవది, ఈ ఉపవాస దినాల్లో అంటే తరువాత దినాల్లో వేరే రకంగా ఉండమని కాదు, ఈ ఉపవాస దినాల్లో 21 దినాలు నువ్వు ప్రాక్టీస్ చేస్తే ఆ తర్వాత అదే నీ ప్రవర్తనగా మారిపోద్ది. ఒక భక్తుడు అంటాడు, 21 దినాలు కంటిన్యూస్గా ఒక వ్యక్తి ఒక పని చేసుకుంటా వెళ్తే భవిష్యత్తులో అదే అతనికి అలవాటుగా మారిపోద్ది అనేది మానసిక శాస్త్రవేత్తలు చెప్పే మాట. ప్రతిరోజు ఉదయం 4 నుంచి 5 దాకా 21 రోజు కంటిన్యూస్గా చేస్తే 22వ రోజు నుంచి తన లైఫ్ అలా మారిపోతుంది. అది వ్యాఖ్యానకర్తలు చెప్పేటువంటి మాట, రైట్? మూడవది, ఈ ఉపవాస ప్రార్థన దినాల్లో ఇతరులకు మనం సహాయం చేయాలి. ఇదే దేవునికి ఇష్టమైన ఉపవాసం. రక్త సంబంధికి ముఖం తిప్పుకోకుండా, బేదలు కనపడితే చెయ్యి ముడుచుకోకుండా, వాళ్ళకి చేతనైనంత సహాయం చేయటమే ఇదే దేవుని దృష్టి ఎదుట నిజమైన ఉపవాసం. ఆఖరి మాట చెప్తాను, ఉపవాసం ఎప్పుడూ కూడా దురుద్దేశంతో ఉపవాసం చేయకూడదు. దురుద్దేశాలు పెట్టుకొని ఉపవాసం చేయకూడదు. ఆ మధ్య ఒక పిల్లోడు 7 రోజులు ఉపవాసం ఉన్నాడంట. 7 రోజులు ఉపవాసం ఉన్న దినాల్లో కూర్చున్న లేచిన కృప, దేవా నా కృపి, దేవా నా కృపి, దేవా నా కృపి, దేవా నా కృపి అని అంటున్నాడట. ఆ పాస్టర్ గారిని, బా వీడికి దేవుని కృప మీద ఎంత నమ్మకం ఉందరో బాబోయ్, ఉపవాసం చూడండి 15 రోజులు ఉపవాసం అయితే 7 రోజులు 24 గంటలు కృపీ ప్రభువా, కృప లేకపోతే నేను బ్రతకలేను, కృపేనా సర్వస్వం అంటున్నాడు. వీడికి ఎంత దేవుని కృప మీద నమ్మకం ఉందో అని చెప్పి ఆ పాస్టర్ గారు చాలా సంతోషపడ్డాడట. 7 రోజులు ప్రార్థనకు వచ్చాడు, 8 రోజు నుంచి రావట్లా. ఈ పాస్టర్ గారికి డౌట్ వచ్చి 10వ రోజు ఫోన్ చేశాడట, తమ్ముడా ఏంటి ప్రతిరోజు ప్రార్థనకు వచ్చేవాడివి, వచ్చి మోకరించి కృపి కృపి కృప లేకపోతే నేను బ్రతకలేను అంటున్నావు, మరి ఇప్పుడు రావట్లేదేంటి, కృపను అడగట్లేదేంటి అంటే ఆడన్నాడట, అయ్యగారు చూడండి, అయ్యగారు కృపకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది అయ్యగారు మొన్ననే అన్నాడట. ఒరే, కృపకు పెళ్ళి అవటం ఏంటిరా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటే, అయ్యగారు మా కృపకు పెళ్ళి అయిపోయింది అన్నాడంట. ఒరే, కృపకు పెళ్ళి అయిపోవటం ఏంటిరా అంటే అప్పుడు వాడు చెప్తాడంట, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, కానీ ఆ అమ్మాయి నన్ను ప్రేమించలేదు. ఉపవాసం ఎందుకున్నానంటే ఆ అమ్మాయిని వశీకరణ చేసుకోవటానికి ఉపవాసం ఉన్నా అన్నాడంట. ఈడెంత గొప్ప భక్తుడో చూడండి. ఎట్లాంటి దురుద్దేశంతో దేవుని దగ్గర ప్రార్థన చేయాలి. రైట్? రేపు మరో దివ్యమైన వర్తమానంతో ఉపవాస ప్రార్థన ద్వారా మనం పొందుకునే విజయం, కొన్ని విలువైన విషయాలు మీతో పంచుకుంటాను. మెట్టుకు మనం ఉపవాసం ఉన్నప్పుడు ఉప అంటే పైనున్న దేవునికి సమీపంగా వాసము, పైనున్న దేవునికి సమీపంగా బ్రతకటమే అసలు సెసలు నిజమైన ఉపవాసం. తమ్ముళ్ళారా, చెల్లెలారా, మీ ఆధ్యాత్మిక జీవితాన్ని ఉత్తేజపరుచుకోవటానికి, మీ ఆధ్యాత్మిక జీవితాన్ని రివైవల్ చేసుకోవటానికి, ఆ పరలోకపు తండ్రికి మరెక్కువ సమీపంగా రావటానికి ఉపవాస ప్రార్థనలకు మించిన వేదిక ప్రపంచంలో మరొకటి ఏదీ లేదు. రండి, మన కుటుంబాలు కట్టుకుందాం. రండి, దేవునికి సమీపంగా బ్రతుకుదాం. రండి, నీకు నీ దేవునికి మధ్యలో ఆయాసకరమైన ప్రతి దాన్ని తొలగించుకొని దేవునికి సమీపంగా వెళ్దాం. రాగల దినాలంతా విజయోత్సవంతో దేవుడు మనలను మన పరిచర్యను ఊరేగించునుగాక. రైట్? చిన్న ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకోనండి అందరూ. తండ్రి, మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటలకై స్తోత్రాలు. ఉపవాసం అంటే ఏంటి? ఉపవాసం ఎలా చేయాలి? ఉపవాసం ఉన్నప్పుడు ఏం చేయాలి, ఏం చేయకూడదు? ఈ మూడు ప్రశ్నలకు మాకు చక్కటి సమాధానం ఇచ్చావు. ఈ వాక్యం ద్వారా అనేకులు పురికొల్పబడాలి. ఉపవాసం కొరకై తమ శరీరాలను రేపుకోవాలి, తమ మనసులను పురికొల్పుకోవాలి. స్వామి, మెట్టుకు ఉపవాస దినాల్లో మీకు మరెక్కువ సమీపంగా మేము బ్రతకాలయ్యా, మీకు మరెక్కువ సమీపంగా మేము బ్రతకాలయ్యా. అట్టి కృపతో మా ఒక్కొక్కరిని యేసు నామం పేరిట మీరు అభిషేకించుదురుగాక. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.
Thank you. ఈ వర్తమానం అనేకులకు షేర్ చేయండి. గురువారం నుండి 21 దినాల ఉపవాస ప్రార్థనలు ప్రారంభం కాబోతున్నాయి. ఈ విషయం కూడా మీరు ఎరిగిన వాళ్ళందరికీ షేర్ చేసి వారు పాలు పంపులు పొందేటట్లుగా పురికొల్పగలరని ప్రేమతో తెలియచేస్తున్నాను. కృపా సమాధానాలు మనందరికీ తోడై ఉండునుగాక.